Datta jayanti అంటే దత్తాత్రేయ స్వామి యొక్క పుట్టినరోజు జయంతి సందర్భంగా అందరూ కూడా వేడుకలు చేసుకుంటారు. ఈ రోజున ఎవరైతే జాతకరీత్యా గోచార రీత్యా గురుబలం తక్కువగా ఉంటుందో ఆ యొక్క వారందరికీ కూడా ఈ దత్తాత్రేయ స్వామిని కొలిచి అనేక రకంగా అంటే మనకు శక్తి కొద్దీ భక్తి కొద్దీ అభిషేకం కానీ అర్చన కానీ హోమం కానీ ఏదైనా చేస్తే ఆ దత్తాత్రేయ స్వామి సమేతంగా సాయినాథ్ అనుగ్రహం పొంది ఆ గురుబలం ఎక్కువగా వచ్చి అందరికి కూడా ఎటువంటి కార్యక్రమాలు ఆటంకాలు జరగకుండా నిర్విఘ్నంగా నెరవేరుతాయి. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, విద్య లేని వారికి విద్య, ఏ కోరిక కోరి వ్రత ఈ రోజు పూజ చేస్తారో ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుందని చెప్పి ఆ గురు చరిత్రలో చెప్పబడింది. కావున గురుబలం లేని వారికి, అదేవిధంగా సాయినాథ్ యొక్క అనుగ్రహం పొందాలనుకున్న వారందరికీ కూడా ఈరోజు వారి శక్తి కొద్దీ అర్చన, అభిషేకము, హోమము ఏదైనా సరే వారు ఎవరైతే చేస్తారో వారందరికీ స్వామి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉంటారని చెప్పి శాస్త్రం చెప్పబడింది. ఓం సాయినాథాయ నమః.
అందరికీ నమస్కారము. ఈ దత్త జయంతి ఉత్సవము ఈ స్థానిక వినాయక ఘాట్లో గత 20 సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రంగరంగ వైభవం నిర్వహించాలని ఆలయ కమిటీ వారు, ముఖ్యంగా మా ప్రియమైనటువంటి అధ్యక్షుల వారు సన్నిహితులైనటువంటి సంత సుధాకర్ గారు వారి సహకారంతో మరియు వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్థులై సాయి కృపకు మరియు ఆ గణేష్ ఉత్సవం, గణేష్ యొక్క స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలను కోరుతున్నాం. ఓం సాయిరామ్.